నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
రౌండ్ టేబుల్ సమావేశం పెండింగ్ ప్రాజెక్టులు, జిల్లా సమగ్ర అభివృద్ధిపై భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టీచర్స్ భవన్లో తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రసంగిస్తున్న సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ ఆవునూరి మధు, రాష్ట్ర నాయకులు జె సీతారామయ్య పాల్గొన్న సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి గౌని నాగేశ్వరరావు, ఏఐకేఎంఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి భట్టు ప్రసాద్, ఏఐకేఎంఎస్ జిల్లా ఉపాధ్యక్షులు హర్జా, ఐఎఫ్టియు జిల్లా కోశాధికారి మోత్కూరి మల్లికార్జునరావులు తదితరులు పాల్గొన్నారు.
లక్షల ఎకరాల భూములు ఇవాళ బీడుగా ఉన్నటువంటి ఒక పరిస్థితి. వాళ్ళు ఏం పంటలే పండించేది? వాళ్ళు ఏమన్నా మలబరి పండిస్తున్నారా, లేకపోతే ఇంకా ఆధునికమైనటువంటి పంటలు మైదాన ప్రాంతాల్లో పండించినట్టు పండిస్తున్నారంటే అది లేదు. వాళ్ళు పండించేది మొక్కజొన్న మాత్రమే. ఆ మొక్కజొన్న పంట కూడా నీరు అందించలేనటువంటి, నీరు అందనటువంటి ఒక స్థితిని మనం చూస్తున్నాం. అందుకోసమే ఇట్లా ఈరోజు ఏదన్నా అభివృద్ధి అంటూ జరగాలి, ఆ అభివృద్ధి వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలి అనేటువంటి ఒక లక్ష్యం ఎవరికైనా, అది ప్రభుత్వాలకు కానీ రాజకీయ పార్టీలకు కానీ ఉంటే, మొట్టమొదటిసారిగా మన సీతారాం ప్రాజెక్టు నీళ్ళని ఇవాళ కొత్తగూడెం జిల్లాలో ఉండేటువంటి ఏజెన్సీ గిరిజన ప్రాంతాల్లో ఉండేటువంటి భూములకి, అవి కూడా ఏం భూములు అవి? ఇవాళ ఒక ఇక్కడ ఒక కుంట భూమి, అక్కడ ఒక సెంటు భూమి, ఇక్కడ మైదాన ప్రాంతంలో ఒక సెంటు భూమి, అక్కడ ఎకరం భూమితో సమానం. ఎకరం భూమి సరైనటువంటి వాల్యూ లేదు, విలువ లేదు. ఇక్కడ ఈ స్థితి ఉన్నది, అక్కడ ఆ స్థితి ఉన్నది. అందుకోసం అక్కడ పంట అనేటువంటిది సరిగా లేదు, తిండి లేదు, బట్ట లేదు, సరైన ఇల్లు లేదు. అట్లాంటి ప్రాంతాల్లోకి ఇవాళ పాలకులు ఆలోచించకుండా అక్కడ పుట్టి అక్కడ పెరిగి అక్కడి నుంచి ప్రవహించే నీళ్ళని ఎక్కడికో తీసుకెళ్తున్నారు. అది అభివృద్ధి అనేటువంటి చెప్పి వ్యవసాయ రంగాన్ని మేము చాలా సస్యశ్యామలం చేస్తున్నాం, మేము అభివృద్ధి చేస్తున్నాం అనేటువంటి చెప్తే అది మనం నమ్మాలి, దాన్ని అంగీకరించాలి. అయ్యా అది కాదు, ఇది అభివృద్ధి, ఇది ఆలోచించమని అన్నందుకు దాని గురించి రోళ్లపాడు ప్రాజెక్టు ఏదైతుందో ఆ ప్రాజెక్టు రిజర్వాయర్గా మారుస్తానని చెప్పి దానికి పదమూడు వేల కోట్ల రూపాయలు నేను మంజూరు చేస్తున్నాను అనేటువంటి చెప్పి ప్రకటించినటువంటి రెండు వేల పదహారులో కేసీఆర్ గారు శంకుస్థాపన చేసి శిలాఫలకాలు మిగిలినాయి. ఆనాడు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాతో ఫోన్లో మాట్లాడారు, మధు ఏదైనా కానీ ముఖ్యమంత్రి గారు వస్తుండ్రు, మన ప్రాంతంలో బాగా డెవలప్ జరుగుతున్నది అని చెప్పి నాకు ఒక పదిసార్లు ఫోన్ చేసి, ఎందుకంటే అక్కడ రోలపాడుల నిర్వాసితులు ఉన్నటువంటి వాళ్ళందరికీ తగిన నష్టపరిహారం వాళ్ళకి ఏదైనా కోరుకుంటే అది ఇప్పిద్దాం, కానీ అక్కడ నిరసన వ్యక్తం కావద్దు, ఆ గ్రామాలన్నీ మీ పార్టీలో ఉన్నాయి అని చెప్పి ఏజెన్సీ నాకు పదిసార్లు ఫోన్ చేసి మాట్లాడారు. అట్లాంటి శంకుస్థాపన జరిగిన తర్వాత ఈ వాటి వరకు అవి శిలాఫలకాలుగానే మిగిలిపోయాయి. అయ్యా వీటిని ప్రాజెక్టులుగా మార్చండి, మీరు చెప్పినటువంటి వాగ్దానాన్ని అమలు చేయండి అని చెప్పి నేనేమి అక్కడ దౌర్జన్యం చేయలేదు. ఆ ప్రాజెక్టు దగ్గరికి పోతామని చెప్పి అఖిల పక్షాన్ని తీసుకొని పోవడానికి ప్రయత్నం చేశాం. ఆ ప్రయత్నం చేసినందుకు వందలాది మంది పోలీసుని అన్ని ప్రాంతంలో వాళ్ళే ఊహించుకున్నారు. ఎక్కడెక్కడ అడవుల నుంచి వచ్చి వెళ్ళిపోతారు, వీళ్ళకి రూట్ అనుకున్నారు. మేము అడవుల నుంచి పోలే, వాళ్ళందరూ పోలీసులందరూ రోడ్డు మీద ఉంటే మేము జీప్ వేసుకొని పోయాం. కానీ మమ్మల్ని ఇద్దరు ఇంతమంది తప్పించుకొని పోతామని చెప్పి టేకులపల్లి స్టేషన్ వాళ్ళు, ఇల్లెందు స్టేషన్ వాళ్ళు, అడుగు అడుగుతున్నటువంటి సీతారామయ్య మీద నా మీద నాన్ బెయిల్ సెక్షన్లు పెట్టి నన్ను నెల పదిహేను రోజులు వరంగల్ నిర్బంధించినటువంటి విషయం జరిగింది. ఇంతమంది ఆందోళన చేసిర్రు, కానీ ఎవరి మీద కేసు కాదు. నాతో పాటు డజన్ మంది మీద కేసులు నమోదు చేశారు. సిపిఎం వాళ్ళ మీద కూడా, కృష్ణ మీద కూడా కేసు పెట్టారు, కానీ వాళ్ళు జైలుకు పంపించారు. నన్ను మాత్రం జైలుకు పంపించారు. ఎట్లా ఎట్లా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండేటువంటి టిఆర్ఎస్ ఇది కావాలి అనేటువంటి అర్హత దానికి లేదు. చాలా క్లియర్గా నేను చెప్పదలుచుకున్నాను, ఎవరైనా బాధపడవచ్చు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.